Throat infection means మనకి యాక్చువల్లీ టూ టాన్సిల్స్ ఉంటాయి. Tonsil is the lymphoid tissue. Maximum most common kids లో వచ్చే మోస్ట్ కామన్ థింగ్ అనమాట ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్. అది ఏమనుకుంటారు చాలా వరకు, ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది కదా, ఈ టాన్సిల్స్ తీసేస్తే ఇది ఫైన్ అని అనుకుంటారు. అది ఏంటంటే మనకి వాచ్మెన్ ఎలా ఉంటారో మన హౌస్ కి, అలానే టాన్సిల్స్ కూడా మన బాడీకి ఒక ఎంట్రీ పాయింట్ ని ఆపేది, ఫారెన్ బాడీస్ ఏమీ రాకుండా. లైక్ ఏదైనా బ్యాక్టీరియా ఉన్నప్పుడు కానీ, బ్యాక్టీరియా ఏదైనా వచ్చినప్పుడు కానీ ఫస్ట్ పాపం ఫస్ట్ తనే అటాక్ అవుతుంది. అది అటాక్ అయినప్పుడు ఏమవుతుందంటే that lymphoid tissue అది మనం ప్రొటెక్ట్ చేయడానికి ఉండే ఒక లింఫోసైట్స్ నుంచే మనకి బి సెల్స్ అని అలా వస్తాయి అన్నమాట. మనం ప్రొటెక్ట్ చేసే యాంటీబాడీస్ అన్ని దాని నుంచే వస్తాయి. అది ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో అది స్వెల్ అవుతుంది. స్వెల్ అయ్యి ఫీవర్ వస్తుంది, పెయిన్ వస్తుంది. థ్రోట్ పెయిన్ పర్టికులర్లీ ఒక టైప్ ఆఫ్ బ్యాక్టీరియా స్ట్రెప్టోకోకస్ అని ఉంటాయి. ఆ బ్యాక్టీరియా వల్ల అది ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అప్పుడు ఆ టాన్సిల్స్ స్వెల్ అయ్యి థ్రోట్ పెయిన్ వచ్చి అంటే రెడ్నెస్ గా అయిపోతుంది, ఇన్ఫ్లమేషన్ వస్తుంది, తినడానికి ఇబ్బంది పడతారు, అంటే ఈవెన్ స్వాలో కూడా చేయలేరు. సమ్ పాయింట్స్ పస్ పాయింట్స్ లాగా కూడా వస్తూ ఉంటది. మనం నెగ్లెక్ట్ చేస్తే ఫీవర్ కూడా వస్తూ ఉంటది. మోస్ట్ ప్రాబబ్లీ కిడ్స్ లో చూస్తాం ఇది, ఎందుకంటే రిపీటెడ్ కోల్డ్స్ అవి వస్తాయి. వాళ్ళు కూలింగ్ ఐటమ్స్ అవి ఎక్కువ ఐస్ క్రీమ్స్ ఇలాంటివి తీసుకోవడం కానీ, వాళ్ళ లో ఇమ్యూనిటీ ఉంటది కిడ్స్ లో చాలా ఎక్కువ. సో వాళ్ళు ఫ్రీక్వెంట్ గా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. థ్రోట్ ఇన్ఫెక్షన్ లో లైక్ అక్యూట్ టాన్సిలైటిస్ అని ఉంటుంది. అంటే ఆ మూమెంట్ లో టాన్సిల్ ఇన్ఫెక్షన్. అది అక్యూట్ అని ఎప్పుడు అంటామంటే సివియర్ ఫీవర్ అలా ఉంటది. క్రోనిక్ టాన్సిలైటిస్ ఉంటది. క్రోనిక్ టాన్సిలైటిస్ అంటే ఇప్పుడు అక్యూట్ టాన్సిలైటిస్ అంటే అప్పుడే వస్తుంది, అప్పుడు ఫీవర్ ఉంది, సివియర్ థ్రోట్ పెయిన్ ఉంది, ఆ మూమెంట్ లో మెడికేషన్ వేస్తే తగ్గిపోయింది. అది ఇయర్లీ వన్స్ అలా వచ్చి ఓకే ఫైన్, అది నార్మల్లీ అందరికీ వస్తుంది. ఈ క్రానిక్ లో ఏమవుతుందంటే రిపీటెడ్ గా ఇయర్ లో five or seven or ten times, అంటే అది క్రానిక్ గా, క్రానిక్ మీన్స్ చాలా ఎక్కువ కాలం ఉంటుంది అని అనమాట. ఇదే కంప్లైంట్ మనకి రిపీటెడ్ గా వస్తుంది, అదొక కండిషన్. ఇంకొక కండిషన్ థ్రోట్ పెయిన్ రావడానికి ఈ కోల్డ్ ఉంటుంది కదా, కోల్డ్ లో పోస్ట్ నాసల్ డ్రిప్ లా వస్తుంటది. మనకి సైనస్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా మ్యూకస్ డిశ్చార్జ్ అంతా ఏమవుతుంది అంటే మ్యూకస్ కలెక్షన్స్ అంతా నోస్ లో నుంచి ఓరల్ క్యావిటీలోకి వస్తుంది, డ్రిప్ లా పడుతూనే ఉంటది అనమాట, పోస్ట్ నాసల్ డ్రిప్ లా. ఆ డిశ్చార్జ్ ఎప్పుడైతే ఇన్ఫెక్టెడ్ డిశ్చార్జ్ ఓరల్ క్యావిటీలోకి వస్తుందో అది కూడా సివియర్ థ్రోట్ పెయిన్ క్రియేట్ చేస్తుంది. అంటే ఆ మ్యూకస్ బ్యాక్టీరియల్ తో ఎఫెక్ట్ అయిన ఆ సెక్రీషన్స్ ఎప్పుడైతే ఓరల్ క్యావిటీలోకి ఫారింక్స్ లోకి అవుతుందో, నోట్లో ఎప్పుడైనా మనం ఇలా స్నిప్ చేయగానే ఓరల్ క్యావిటీలోకి వస్తుంది ఏదైనా డిశ్చార్జ్ ఉంటే, అది మొత్తం మ్యూకోజాని ఇరిటేట్ చేసేస్తుంది. ఇరిటేట్ చేసి అక్కడ ఫెరింజైటిస్ లా అలా వస్తుంది. అది వన్ ఆఫ్ the reason. ఇంకొక థ్రోట్ పెయిన్ టైప్ ఏంటంటే జిఈఆర్డి, అంటే మనకి గ్యాస్ట్రిక్ రిఫ్లెక్సెస్ ఉంటాయి.
అంటే తేనె పుల్లా వస్తూ ఉంటది కదా, acid reflux. Acid reflux once pharynx లోకి వస్తూ ఉంటే ఫారింక్స్ మ్యూకోజా అంతా బర్న్ అయిపోతుంది. బర్న్ అయిపోతే అది ఫారింక్స్ ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక ఎపిథీలియం లా ఉంటది. ఎప్పుడైతే ఈ యాసిడ్ కాన్సన్ట్రేషన్ పైకి వస్తుందో ఆ మ్యూకోజా అంతా బర్న్ అయిపోయి ఈజీగా బ్యాక్టీరియా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అంటే మనకి ఎప్పుడైనా ప్రొటెక్టివ్ మెకానిజం ఉండాల్సింది పార్ట్ లేకపోయేసరికి రెడీ టు అటాక్ అనేలానే ఉంటది. ఏ బ్యాక్టీరియానే ఈజీగా ఎఫెక్ట్ చేసేస్తుంది అనమాట తన్ని. అదొక కండిషన్. వైరల్ కాజెస్ ఉంటాయి, వైరస్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది ఫారింక్స్ ని, అది కూడా థ్రోట్ పెయిన్ కి రీజన్. చాలా వైరల్ కాజెస్ లైక్ డిప్తీరియా అలాంటివి ఉంటే, ఆ డిప్తీరియా అంటే దగ్గు, రిపీటెడ్ దగ్గు అది ఉన్నప్పుడు కూడా ఓరల్ క్యావిటీలోకి ఎఫెక్ట్ అయ్యి థ్రోట్ పెయిన్ వస్తూ ఉంటది. లైక్ ఓరల్ క్యాన్సర్స్ పర్టికులర్లీ అది ఎక్కడికైనా ట్రాన్స్మిట్ అయ్యి వచ్చినప్పుడు కూడా థ్రోట్ పెయిన్ వస్తుంది. అంతే, అవే రీజన్స్ ఎక్కువ ఉంటాయి వైరల్ కాజెస్ అవి. Bacterial infection, viral infections and cold. Cold వల్ల సైనస్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు సైనస్ లో పోస్ట్ నాసల్ డ్రిప్ వల్ల కోల్డ్ లో వచ్చిన డిశ్చార్జ్ ఓరల్ క్యావిటీలోకి వెళ్ళడం వల్ల అండ్ యాసిడ్ రిఫ్లెక్స్ ఓరల్ క్యావిటీలోకి రావడం వల్ల. థ్రోట్ ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ అంటే లైక్ సివియర్ థ్రోట్ పెయిన్ చెప్తూ ఉంటారు. కొంతమందికి థ్రోట్ పెయిన్ చెప్పినప్పుడు మనం లైక్ యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తే సరిపోతుంది. థ్రోట్ పెయిన్ లేకుండా కొంతమంది మింగడానికి ఇబ్బంది ఉంది అలా కూడా చెప్తూ ఉంటారు అనమాట. ఈ టూ కంప్లైంట్స్ ఉండేటప్పుడు అంటే పెయిన్ చెప్పినప్పుడు డెఫినెట్లీ మనం యాంటీబయాటిక్ ప్రిస్క్రైబ్ చేయాల్సే ఉంటుంది. పెయిన్ కాకుండా కొంతమందిలో ఫీవర్ చెప్తారు అక్యూట్ కండిషన్ అయితే, నేను ఇందాక చెప్పినట్టు అక్యూట్ అయితే. క్రానిక్ అయితే ఫీవర్ అంత ఫాస్ట్ గా రాదు. ఫస్ట్ పాయింట్ అది ఏదైనా వస్తేనే మనకి ఫీవర్ వస్తుంది. థ్రోట్ పెయిన్ అలానే వస్తుంది కోల్డ్ వల్ల. ముందు రీసెంట్ గా కోల్డ్ అయితే డెఫినెట్లీ హిస్టరీలో మనం అడిగేటప్పుడు డెఫినెట్లీ చెప్తారు వాళ్ళు. Either five days before or seven days before వచ్చిన పేషెంట్ నేను అడుగుతాను, ఏదైనా మీకు థ్రోట్ పెయిన్ ఉంది అంటే మీకు at least ten days before అయినా కోల్డ్ వచ్చిందా, అప్పుడు టూ మచ్ రన్నింగ్ నోస్ ఉంది, ఇప్పుడు లేదు తగ్గిపోయింది అంటారు. కానీ ఆ దాన్ని డిశ్చార్జ్ కిందకి వెళ్ళడం వల్ల ఈ ఇంక్యుబేషన్ పీరియడ్ తీసుకుంటది బ్యాక్టీరియా గ్రో అవడానికి. దీనికి ఆ టైం పీరియడ్ సరిపోతుంది అనమాట ఓరల్ క్యావిటీలో ఇన్ఫెక్షన్ రావడానికి. మోస్ట్ ప్రాబబ్లీ మనకి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అయినా ఇయర్ ప్రాబ్లమ్స్ అయినా ఫస్ట్ వచ్చేటప్పుడు డెఫినెట్లీ చూసుకుంటే patients either ten days before or seven days before cold అయితే డెఫినెట్లీ వచ్చే ఉంటుంది.
థ్రోట్ ఇన్ఫెక్షన్ కి సింప్లీ ఏం లేదు, యాంటీబయాటిక్స్ పెడతాము అండ్ పెయిన్ కిల్లర్ పెడతాము. మౌత్ గార్గిల్స్ ఉంటాయి, బీటాడిన్ మౌత్ గార్గిల్స్ ఏవో ఒకటి, ఆ గార్గిల్స్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అలా చేయమంటాము. లేదు పెయిన్ లేదు, కోల్డ్ ఉందా అన్నప్పుడు మనకి డౌట్ఫుల్ గా ఎగ్జామిన్ చేసినప్పుడు ప్రికాషనరీ వాళ్ళు కావాలిస్తే హోమ్ రెమెడీస్ మీరు అనేలా అయితే సాల్ట్ సాల్ట్ వాటర్ గార్గిల్స్ చేసుకోవచ్చు వాళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అంటే మనకి మేము చెప్పినట్టు నాకు అక్యూట్ ఇన్ఫెక్షన్ వచ్చి ఫస్ట్ పాయింట్స్ ఉంటే దానికి ఐవీ లైన్ పెడతాం, ఐవీ యాంటీబయాటిక్స్ పెట్టాల్సి ఉంటుంది. Either aerobic bacteria, anaerobic bacteria అని ఉంటుంది. Aerobic bacteria type of I V antibiotic ఒకటి పెట్టాలి, anaerobic type of I V antibiotic three morning, afternoon, night. Aerobic అయితే మార్నింగ్ అండ్ నైట్. ఆ టూ ఐవి లైన్స్ వెళ్ళాలి. పెయిన్ కిల్లర్ వెళ్ళాలి. పెయిన్ కిల్లర్ బేసికల్లీ పీసీఎం పెడతాం. పీసీఎం పెడితే ఆబ్వియస్లీ వాళ్ళకి ఫస్ట్ పాయింట్స్ వచ్చాయంటే ఫీవర్ ఉంటుంది డెఫినెట్లీ. పీసీఎం కూడా టీఐడిలో పెట్టుకుంటాం, ఐవి లైన్ లో పెట్టుకొని కోల్డ్ ఉంటే కోల్డ్కి నాసల్ డ్రాప్స్ వాడాలి అండ్ స్టీమ్ ఇన్హలేషన్ కూడా చేపించాలి ర్యాండమ్లీ. అండ్ ఈ మౌత్ గార్గిల్స్ అనేది ఎంత ఎక్కువ చేస్తే అంత బాగా ఫాస్ట్ రికవరీ వస్తుంది. అదే క్రానిక్ గా ఒక ఇయర్ లో ఫైవ్ టైమ్స్ వచ్చి, ఈ ఇయర్ లో three times, next year three times, ఆ నెక్స్ట్ ఇయర్ త్రీ టైమ్స్ అలా కూడా కౌంట్ చేసుకోవాలి. అలా చేసుకున్న అంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్తూ ఉంటారు. అలా వచ్చిన చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా టాన్సిలెక్టమీ మనం చెప్తాం. అంటే టాన్సిల్ ని రిమూవ్ చేయాలి. యాక్చువల్లీ టాన్సిల్ అనేది ప్రొటెక్ట్ చేయడానికి ఉన్నా దాని వల్ల మనకి ప్రాబ్లం అవుతుంది అన్నప్పుడు దాన్ని సర్జరీ చేసి రిమూవ్ చేసేసేయాలి. అది అప్పుడు దానివల్ల ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఎందుకంటే చైల్డ్ రిపీటెడ్ గా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటే వాళ్ళు ప్రాపర్ ఫీడింగ్ తీసుకోలేరు, ఆ తినలేరు. తినలేనప్పుడు వాళ్ళు గ్రోత్ ఆల్సో ఎఫెక్ట్ అవుతూ ఉంటది అనమాట. థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏదర్ మనం కన్సల్ట్ చేసి మనం ఆల్రెడీ వాళ్ళకి ఎగ్జామిన్ చేసి కొంతమందిలో స్టోన్స్ లాగా కూడా ఫామ్ అవుతాయి. ఆ స్టోన్స్ ని మనం రిమూవ్ చేస్తాం. టాన్సిలర్ లిత్ అంటాం. కాల్షియం స్టోన్స్ లా పిట్స్ లో చేరిపోతూ ఉంటాయి అన్నమాట. ఫుడ్ తిన్న తర్వాత కానీ ఆ పిట్స్ లోకి వెళ్ళి ఉంటది. దానికి కూడా మనం యాక్చువల్లీ సర్జరీ చేస్తాం. ఇలా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే రిపీటెడ్ గా గార్గిల్స్ చేసుకుంటా ఉండాలన్నమాట. అండ్ అనదర్ థింగ్ ఏమంటారు, జిఈఆర్డి అని చెప్పాను కదా, గ్యాస్ట్రైటిస్ వాళ్ళు. గ్యాస్ట్రైటిస్ వాళ్ళు అయితే కాఫీ టీ కంప్లీట్లీ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే స్పింక్టర్ లూజ్ అవుతుంది. మనం కాఫీ టీ తాగితే స్పింక్టర్ లూజ్ అయ్యి యాసిడ్ ఒక్కసారి ఓరల్ క్యావిటీలోకి వచ్చి మ్యూకోజా బర్న్ అవుతుంది అని చెప్పాను కదా.
అలా అవ్వకుండా ఉండాలంటే కాఫీ, టీ అవాయిడ్ చేయాలి. లెమన్ వాటర్, అదేదో లెమన్ తో ఉన్న థింగ్స్ అంటే పులుపుగా ఉన్న పదార్థాలు ఏమి తినకూడదు. లెమన్ అనే కాదు, చింతపండు పులుపులు వేసుకొని చేపల పులుసు అని సంథింగ్ ఏవైనా కర్రీస్ పులుసులు అవి చేస్తారు కదా, దాన్ని కంప్లీట్లీ అవాయిడ్ చేయాలి. And another thing, cokes, spicy foods and chocolates, ఇవి కంప్లీట్ బ్యాన్ చేయాలి. అండ్ అవుట్ సైడ్ ఫుడ్స్ ఒకటి తింటారు, అది చాలా common thing. Out side foods తినే ఆయిల్ వేరియేషన్స్ ఉంటాయి, రిపీటెడ్ ఆయిల్స్, ఏదో నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్. ఇప్పుడున్న జనరేషన్ లో మొత్తం తినేదంతా అదే తింటారు. అది నా దగ్గరికి మొన్నే ఒక ఇక్కడ స్టూడెంట్స్ కూడా వచ్చారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్. అలా ఏంటంటే తను ఎవ్రీడే అవుట్ సైడ్ ఫుడ్డే తింటారు. ఆయన ఓరల్ క్యావిటీ కంప్లీట్ గా ఎగ్జామిన్ చేస్తే అబ్సల్యూట్లీ ఫైన్, అసలు ఏం కంప్లైంట్ లేదు. అలా అని రిఫ్లెక్స్ వస్తే మాకు తెలిసిపోతుంది. రిఫ్లెక్స్ ఓరల్ క్యావిటీ చూడగానే ఓకే మీకు తేనుపులు వస్తున్నాయా అలాంటి క్వశ్చన్ చేస్తాము, అది కూడా లేదు. అది simply because of outside food, oils, ఆ ఇరిటేషన్ దాని వల్ల అలాంటిది కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటాయి. మళ్ళీ ఇన్ఫెక్షన్ ఉన్న అన్ని రోజులు spicy foods, outside foods, cooling items. Cooling items ఎందుకు వద్దంటామంటే cold one of the reason కదా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కి. అందుకు మళ్ళీ ఏమైనా అగ్రివేట్ చేస్తుంది, మళ్ళీ కూలింగ్ చేస్తే మళ్ళీ కోల్డ్ రిపీట్ అయితే మళ్ళీ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువ అయిపోతుంది అంతే.